మణికంఠ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఫుల్ నెగిటివిటీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వీడియో మణికంఠకి సపోర్ట్గా చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది షబీనా.
మదర్ చనిపోయారు. స్టెప్ ఫాదర్‌తో అంత రిలేషన్ బాలేదు. సిస్టర్‌తో కూడా అంత రిలేషన్ లేదు.
స్టార్టింగ్ జోకర్ అయిపోయాడు, కమీడియన్ అయిపోయాడు, సింపతి స్టార్ట్ చేశాడు.
వీడేదో పొడిచేద్దాం, చించేద్దాం అని లోపలికెళ్ళిపోతే
విష్ణు మనోడిని ఫెమినైన్ ఫెమినైన్ అన్నది.
బట్ తనకి పాప ఉంది తెలుసు కదా!
యుఎస్ నుంచి ఎందుకు వచ్చాడు రీజన్ చెప్పాడా? వాళ్ళు పంపించేశారా?
యూఎస్ నుంచి రావడానికి రీజన్ అయితే వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు ఎలా ఉండేవాడో అలా అయిపోయాడు మళ్ళీ.
నాకు మా ఆవిడ కావాలి, మా పిల్ల కావాలి, మా స్టెప్ ఫాదర్ కావాలి, మా స్టెప్ సిస్టర్ కావాలి, వీళ్ళందరూ కావాలి అని ఎందుకు అన్నిసార్లు అన్న నాకు రీజన్ ఏంటి?
సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ తినడం వల్ల డివోర్స్ వరకు వెళ్ళే సిట్యుయేషన్స్ వచ్చాయి.
ఇదంతా ఒక సింపతి డ్రామానా లేకపోతే మనోడు అంతేనా? అంటే ఏది నిజం?
ఫస్ట్ ఫస్ట్ డ్యాడీ చనిపోయారు. ఒంటరితనం, ఆ బాధ, మమ్మీ చనిపోయిన సిట్యుయేషన్స్, డ్యాడీ చనిపోయిన సిట్యుయేషన్స్.
జబర్దస్త్ ఎందుకు మానేసావు? శ్రీదేవి డ్రామా కంపెనీ ఎందుకు మానేసావు నువ్వు? లేకపోతే వాళ్ళు మానేసావా, తీసారా?
కొత్త నీరు వస్తా ఉంటది, పాత నీరు పోతది అంటారు చూడు, అలా. నేను కమెడియన్ని కాదు. కమెడియన్ లాగా దిగిపోయి నేను చేయలేను.
కమిట్మెంట్స్ గురించి నువ్వు మాట్లాడు.
డైరెక్ట్ కమిట్మెంట్ ఉంటది ప్రొడ్యూసర్‌కి లేదా డైరెక్టర్‌కి అని డైరెక్ట్ అడి కృష్ణానగర్‌లో యూసఫ్‌గూడలో ఒక ఆఫీస్ తీసేసుకొని ఒక టేబుల్ వేసేసుకొని బక్రాలు ఎవరు దొరుకుతారు అని చూసుకునే రకాలు వీళ్ళు.
సీరియల్స్ చేసే వాళ్ళకి బయట లైఫ్ ఉండదు అంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టీవీకి అలవాటు పడిపోయావు, ఈజీగా దొరికేస్తున్నావు నువ్వు. అలాంటప్పుడు థియేటర్కి వెళ్ళి డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కొని చూస్తాడు?
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్, ఈ పాటికి మీరు అందరూ ప్రోమో చూసే ఉంటారు. గెస్ట్ ఎవరో మీకు తెలుసు, సపరేట్గా చెప్పక్కర్లేదు. షబీనా నా దగ్గర ఉన్న గెస్ట్. మణికంఠ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఫుల్ నెగిటివిటీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వీడియో మణికంఠకి సపోర్ట్గా చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది షబీనా. తనతో పాటు సీరియల్లో యాక్ట్ చేయడం జరిగిందంట. అదే కాకుండా జబర్దస్త్లో కానీ శ్రీదేవి డ్రామా కంపెనీల్లో సీరియల్స్లో షబు జర్నీ ఇదంతా ఎలా వెళ్తుంది అసలు, చాలా అవన్నీ అదే లైక్ జబర్దస్త్ మానేయడం కానీ, శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళకపోవడం కానీ, ఇవన్నీ రీజన్లు ఏంటి అసలు? తన గురించి చాలా తక్కువ మాట పబ్లిక్లో అందరికీ తెలిసేది. మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం షబ్బుతో మాట్లాడి.
హాయ్ శివ గారు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఆ!
ఎలా ఉన్నావు?
బావున్నా. ఏదో మీ దయ.
ఎలా నడుస్తుంది సీరియల్లు?
బానే నడుస్తున్నాయి.
జబర్దస్త్ ఎందుకు మానేసావు? శ్రీదేవి డ్రామా కంపెనీ ఎందుకు మానేసావు నువ్వు? లేకపోతే వాళ్ళు మానేసావా? తీసేసారా?
మానేయలేదు, తీసేసారని చెప్పడానికి కూడా లేదది.
ఆ!
ఇప్పుడు లైక్ కొత్త నీరు వస్తా ఉంటది, పాత నీరు పోతది అంటారు చూడు అలా.
ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళకి కొత్త కంటెంట్ కావాలి.
ఆ!
మేముంటే అవే రొటీన్ పంచులు ఏస్తున్నారు.
హ్మ్.
ఇంకా కొత్త వాళ్ళు కావాలి మాకు ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని మీరు చూసారుగా ఇప్పుడు చేసే వాళ్ళందరూ ఆల్‌మోస్ట్ ఇన్‌ఫ్లుయెన్సర్ రీల్స్ చేసుకునే వాళ్ళే ఉన్నారు.
ఆ! అవును.
ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళే.
అవును. అవును.
సో, వాళ్ళ ద్వారా కొత్త కంటెంట్ క్రియేట్ చేద్దాం, కొత్తది చేద్దాం, రొటీన్ అయిపోయింది అని చెప్పి కొత్త వాళ్ళని తీసుకుంటున్నాం అని చెప్పారు మేమడిగితే.
హ్మ్. మరి మళ్ళీ నువ్వు ట్రై చేయలేదా? నేను చేస్తామని అడగడం గాని అలాంటివి ఏం చేయలేదా నువ్వు?
లేదు. నే వాళ్ళు చెప్పింది నిజమే కదా!
ఇంట్రెస్ట్ లేదా?
ఇప్పుడు నేనుంటే నేను కామెడీ కమెడియన్ లాగా దిగిపోయి నేను చేయలేను.
హ్మ్.
నన్ను ఇప్పుడు దాకా నేను చేసింది శ్రీదేవిలో గానీ, జబర్దస్త్‌లో గానీ ఒక గ్లామర్ పంచులు, గ్లామర్‌కి తగ్గ ఆహ్, పంచెస్ అవన్నీ చేశాను నేను.
హ్మ్. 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 హ్మ్.
నన్ను ఒక గెటప్ వేసి చేయమన్నా కూడా నేనెప్పుడు చేయలేదు.
హ్మ్.
సో, నేను కమెడియన్‌ని కాదు.
హ్మ్.
అందుకని నేను వాళ్ళు చెప్పిన రీజన్‌కి యాక్సెప్ట్ చేశా.
shabeena మామూలుగా అమ్మాయిలా బిహేవ్ చేయవేంటి? మొ మొగరాయిలాగా టాంబాయ్‌లా ఉంటావేంటి చెప్పు మాటలు.
నేనంతే చ నన్ను అలానే పెంచారు. నాకు కూడా అలా ఉండడం చాలా ఇష్టం.
ఆ! ఆ!
అబ్బాయిలా ఉండడం అసలు చాలా అంటే చాలా ఇష్టం.
అంటే ఎలా? ఎందుకు అబ్బాయిలా ఉండడం అంటే ఇష్టం?
ఎందుకంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మంచిగా ఎలా పడితే అలా కూర్చోవచ్చు. ఎలా అంటే అలా డ్రెస్ ఏసుకోవచ్చు.
చూడు ఇలా ఇలా ఏ ఇలా ఏంటి?
రౌడీలాగా. ఆ!
ఇలా ఉన్నా?
ఇలా కూర్చోవచ్చు, ఇలా అనొచ్చు.
ఆ!
మంచిగుండొచ్చు. హ్మ్.
అందుకే అబ్బాయిలా ఉండడం.
కొంచెం ఫ్రీడమ్ ఎక్కువుంటది కదా అబ్బాయిలకి.
నీకు అలాంటి ఫ్రీడమ్ కావాలి.
నాకలాంటి ఫ్రీడమ్ కావాలి.
ఏం నచ్చుతది అబ్బాయిల్లో నీకు బాగా?
మేనరిజమ్స్.
ఓకే.
కూర్చునే స్టైల్స్, మేనరిజం.
స్మోక్.
హ్మ్.
అది కూడా.
అనుకోవచ్చు.
<laughs> సీరియల్స్‌లోకి ఎందుకు వెళ్ళావు నాకు? అది అంటే జబర్దస్త్‌కి ముందు సీరియల్స్ చేసావా?
స్టార్టింగ్ నుంచి నేను సీరియల్సే.
హ్మ్.
ఆహ్, ఆహ్, యాక్చువల్లీ ఫస్ట్ స్టార్టింగ్ అయితే నీలాగే యాంకర్‌లా చేశాను.
ఆ! ఆ!
తర్వాత ప్రదీప్ పెళ్లి చూపులు షో వచ్చింది కదా!
ఆ!
సో, అందులో ఎంట్రీ ఇచ్చాను.
ఆ!
అందులో ఎంట్రీ నుంచి సీరియల్స్‌లోకొచ్చా.
ఆ! ఆ!
సీరియల్స్, సినిమాలు చేస్తూ జబర్దస్త్ షోకి వెళ్ళా.
హ్మ్. ఓకే.
జబర్దస్త్ రివర్స్ ఆహ్, జబర్దస్త్‌ని రిఫర్ చేసింది పవిత్ర.
ఆ!
సో, పవిత్ర చేసే టైంలో ఆహ్, మన రాంప్రసాద్ గారు సుధీర్ వాళ్ళ టీమ్‌లో ఒక అమ్మాయి కావాలి అనంటే అప్పుడు నన్ను రిఫర్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంట్రీ ఇచ్చా వాళ్ళ టీమ్‌లో.
హ్మ్.
వాళ్ళ టీమ్‌లో చేసిన తర్వాత నాకు మంచి పేరు తీసుకొచ్చింది కెవ్వు కార్తిక్ టీమ్.
హ్మ్. హ్మ్.
ఒక్క స్కిట్టే వాళ్ళ టీమ్‌లో చేశా. ఇంట్రొడ్యూస్ చేసింది మాత్రం వాళ్ళు.
జ ఆహ్, సుధీరును రాంప్రసాద్.
ఆహ్, రాంప్రసాద్ వాళ్ళు.
ఓకే.
బట్ కంటిన్యూయస్‌గా నేను నాకు మంచి పేరు ఇచ్చింది Kevvu Karthik team and director Sripada.
హ్మ్.
హ్మ్.
డైరెక్టర్
నరేష్‌తో అది లవ్ ట్రాక్‌లవి చేసి.
<chuckles> ఆ!
<chuckles>
పవిత్ర ఇలాంటివన్నీ బాగా చేస్తదిలే సజెషన్‌లు గాని ఇలా హెల్ప్ చేస ఆ!
పవిత్ర అందరికి హెల్ప్ చేయడంలో ఫస్ట్ ఉంటది.
సుధీర్‌తో వీళ్ళందరితో ఇప్పుడు టచ్‌లో ఉన్నావా? ప్రెజెంట్ రామ్ ప్రసాద్ వీళ్ళందరూ టచ్‌లో ఉన్నారా నీకు?
రామ్ ప్రసాద్ గారు టచ్‌లో ఉన్నారు. సుధీర్ అప్పుడు ఆహ్, స్కిట్ చేసిన తర్వాత కొద్ది రోజులే ఆయన చేశారు గదా!
హ్మ్. హ్మ్.
తర్వాత నుంచి మూవీస్ అని బయటకొచ్చేసారు.
ఫ ఇప్పుడు 'బిగ్ బాస్'లోకి 'బిగ్ బాస్' టాపిక్స్‌లోకి వెళ్దాం కాసేపు సరదాగా.
ఆ! ఓకే.
మణికంఠ గురించి వీడియో చేయాలని ఎందుకు అనిపించింది నీకు?
నన్ను ఒక చానెల్ వాళ్ళు అడిగారు బేసిక్‌గా.
హ్మ్.
ఇంటర్వ్యూ కుదరలేదు.
హ్మ్.
సో, చాలా సార్లు కుదరలేదు పాపం.
హ్మ్.
అందుకని ఒక టూ మినిట్స్ వీడియో ఇన్‌స్టాగ్రామ్‌లో చేసి పంపించాను.
హ్మ్. అదే ఎందుకు అసలు లైక్
ఎందుకంటే నాకు ఒక మా అన్నయ్య ఎలాగునో అలానే ఫీల్ అవుతా.
హ్మ్.
ఆహ్, మణికంఠని.
హ్మ్.
మణికంఠ నేను 'కస్తూరి' సీరియల్‌లో one and half year work చేశాం.
హ్మ్.
సో, అందులో నాకు బ్రదర్ క్యారెక్టర్‌గా చేశాడు.
హ్మ్.
అలానే కనెక్ట్ అయిపోయాడు.
హ్మ్.
బ్రో బ్రో అనే పిలుస్తాను నేను.
హ్మ్.
హ్మ్. తను కూడా తన తనకి యాక్చువల్లీ ఎవ్వరు లేరు ఏది షేర్ చేసుకున్నా అన్నా.
హ్మ్. నిజంగా ఎవరు లేరా?
ఎవరు లేరు.
హ్మ్.
హ్మ్. మా తాతయ్య తాతయ్య అండ్ తను కలిసుండేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, స్టెప్ బ్రదరు, సిస్టరు వేరే ఇంట్లో ఉండేవాళ్ళు.
ఓకే.
సో, తినిక ఒక ఇంట్లో. తను సీరియల్స్ చేసుకుంటూ తన కెరియర్ చూసుకునేవాళ్ళు.
ఓకే.
సో, అంత షేరింగ్ ఎక్కువ ఎవరు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
నాతో కనెక్ట్ అయ్యి నాతో పంచుకునేవాడు ప్రతీదీ.
ఏం పంచుకునేవాడు నీతో నార్మల్‌గా ఏం షేర్ చేసుకునేవాడు?
మామూలుగా ఇంట్లో కష్టాలు ఎవరికైనా ఏం ఏముంటాయి?
హ్మ్.
ఇప్పుడు తనింట్లో అయితే బేసిక్‌గా ఆహ్, మదర్ చనిపోయారు. మదర్ చనిపోయిన తర్వాత నుంచి స్టెప్ ఫాదర్‌తో అంత రిలేషన్ బాలేదు.
ట్రావెల్. హ్మ్. ఓకే.
సిస్టర్‌తో కూడా అంత రిలేషన్ లేదు.
రిలేషన్. హ్మ్.
తాతయ్యతో రిలేషన్ ఉండింది.
హ్మ్.
బట్ తన టార్గెట్ ఏంటి? ఎప్పటికైనా సెటిల్ అవ్వాలి అని చెప్పి.
ఓకే. హ్మ్.
సో, అందుకని సీరియల్స్‌లోకి ఎంటర్ అయ్యాడు.
హ్మ్.
సీరియల్స్ చేసేటప్పుడు కూడా చాలా బక్కగా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అక్క ఆ!
టెన్షన్స్.
టెన్షన్సో మరి అది చాలా పికప్ అయ్యాడు.
హ్మ్.
తన పాత ఫోటోస్ చూపిస్తే మీరు చూస్తే షాక్ అయిపోతారు.
ఉన్నాయా?
నా దగ్గర లేవు. తన దగ్గరున్నాయి.
<chuckles>
అప్పుడు చూపి వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు గుండుతో లైక్ స్కెలిటన్ లాగున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కెలిటన్‌లా ఉన్న మనిషి జిమ్‌కెళ్ళి ఒక సీరియల్ ఆర్టిస్ట్‌కి ఒక క్యారెక్టర్‌కి సూట్ అయ్యే విధంగా పికప్ అయ్యాడు.
హ్మ్. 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 హ్మ్.
అంత మోటివేట్ అయిన మనిషి తను.
ఓకే.
అలా సీరియల్స్ చేస్తున్న టైమ్‌లో సెటిల్ అవ్వాలి అని చెప్పి love marriage, love cum arrange చేసుకున్నాడు మ్యారేజ్.
అది లవ్ కమ్ అరేంజ్ మ్యారేజా?
ఆ! Love cum arrange marriage.
okay. Okay. ఆ!
అందరూ అరేంజ్ మ్యారేజ్ అనుకుంటున్నారు.
అవును.
లవ్ చేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. సో, అందరిని ఒప్పించి.
ఆ! కాదు ఇప్పుడు యూఎస్‌లోనే వాళ్ళ వైఫ్ యూఎస్‌లో ఉండేనా?
అవును. యూఎస్‌లో ఉన్నారు.
మరి యూఎస్ నుంచి ఎందుకొచ్చాడు రీజన్ చెప్పాడా? ఆళ్ళు పంపించేసారా?
లేదు లేదు. పంపించలేదు. అక్కడ ఏం లేదు కదా! వర్క్. తనకి సమ్ వీసా ఉంటదంట కదా! అక్కడ వర్క్ చేయాలంటే.
అవును. త్రీ అవును.
ఆ వీసా ఇప్పిస్తా అని చెప్పి తను చెప్పింది వదిన.
ఆ!
సో, ఆ వీసా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల అప్లై చేయడం, ఆ ప్రాసెస్ జరగడం అదంతా జరిగింది. ఈ లోపే కన్సీవ్ అవ్వడం, పాపని టేక్ కేర్ చేయడం అండ్ ఆ కన్సీవ్ ప్రెగ్నెంట్‌ని ఏమంటారు?
హ్మ్. హ్మ్.
హ్మ్.
అదే ప్రెగ్నెంట్ లేడీని తనే దగ్గరుండి చూసుకోవడం అవన్నీ చేశాడు పాపం.
అవును. అవును. ఓకే. ఓకే.
ఎవరు ఉండరు కదా యూఎస్‌లో చూసుకోవడానికి.
అవును. అవును. అవును.
తనే తన వైఫ్‌ని దగ్గరుండి చూసుకున్నాడు. పాప పుట్టింది.
హ్మ్.
ఇంకా అప్పటికి మళ్ళీ వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు ఎలా ఉండేవాడో అలా అయిపోయాడు మళ్ళీ.
హ్మ్. ఈ the issue వల్ల దీని వల్ల.
ఆ! అక్కడ ఉండడం వల్ల, యూఎస్‌లో ఉండడం వల్ల.
ఓకే.
తనొక్కడే మొత్తం చూసుకునేవాడు. వీడియో కాల్స్ చేసేవాడు నాకు.
ఓకే. ఆ!
వాళ్ళ ఇల్- ఇల్లు చూపించేవాడు. ఆహ్, తను చేసే పనులేంటి, మార్నింగ్ లెగంగానే కాఫీ ఇవ్వాలి, ఆహ్, టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, డిన్నర్ రెడీ చేయాలి, పాపకు పాలు పట్టాలి, ఇవన్నీ చెప్పేవాడు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ! ఆ!
చూపించేవాడు నాకు.
ఆ!
అరే ఇలా అయిపోయావు బ్రో, ఏంటి బ్రో అంటే వస్తాను మళ్ళీ వన్- వస్తాను, కమ్‌బ్యాక్ ఇస్తాను అనేవాడు.
ఆ! ఆ! బిగ్ బాస్ హౌస్‌లో ఆహ్, నాకు మా ఆవిడ కావాలి, మా పిల్ల కావాలి, మా స్టెప్ ఫాదర్ కావాలి, మా స్టెప్ సిస్టర్ కావాలి, వీళ్ళందరూ కావాలి అని ఎందుకు అన్ని సార్లు అనడానికి రీ రీజన్ ఏంటి?
అంటే ఈ మధ్య కాలంలో కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి తనకి తన వైఫ్‌కి.
వైఫ్. ఆ!
సో ఆ ఇష్యూస్ వల్ల డివోర్స్ వరకు వెళ్తుంది ఇష్యూ.
అచ్చా! డివోర్స్ వరకు.
డివోర్స్ వరకు వెళ్తుంది. తీసుకోలేదు డివోర్స్.
హ్మ్.
డివోర్స్ వరకు వెళ్ళే సిచ్యువేషన్స్ వచ్చాయి.
ఎవరు రీజను? మనోడా?
రీజన్ ఎవరు అనేది నాకు ఆ క్లారిటీ ఇవ్వలేదు బ్రో అయితే.
హ్మ్.
ఇలా గొడవలు జరుగుతున్నాయి అని చెప్పాడు.
హ్మ్.
బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది వెళ్తున్నా అని చెప్పాడు. యుఎస్ నుంచి రావడానికి రీజన్ అయితే తనకు అక్కడ వర్క్ లేకపోవడం వల్ల, సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ తినడం వల్ల, తనేంటో మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి ఒక వన్ ఇయర్ టైం తీసుకొని ఇక్కడికి వచ్చి ట్రై చేసుకుంటా, నా వల్ల కాకపో కాలేదు అంటే మళ్ళీ నేను యుఎస్ వచ్చేస్తా అనే ఇదిలో మాట్లాడుకున్నట్టుగా చెప్పాడు నాకైతే.
హ్మ్. దెబ్బ. హ్మ్. హ్మ్. నువ్వు బిగ్ బాస్ చూస్తున్నావు కదా!
హ్మ్.
సడెన్‌గా విగ్ తీసినప్పుడు నీకేమనిపించింది? నీకు ఆల్రెడీ తెలుసు కదా!
అయ్యో! ఎందుకు ఈ పిచ్చి పని చేశాడు అనిపించింది.
తెలుసు కదా నీకు ఆల్రెడీ?
ఆ! తెలుసు.
హౌస్‌లో ఈ ఏదైతే ఇది మా వైఫు లేకపోతే మా ఫ్యామిలీ కావాలి అనడం గాని, లేకపోతే అందరికి దూరంగా ఉండడం గాని, ఇదంతా ఒక సింపతి డ్రామానా? లేకపోతే మనోడు అంతేనా? ఎవరితో బయట అసలు ఫ్రెండ్సే లేరు. నాకెవరు మ నేను ఏ మనుషులతో ఉండను. ఆహ్, అసలు నా మనుషులకు దూరంగా ఉంటాను అని అనడం జరిగింది. మళ్ళా మీరందరూ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు.
హ్మ్.
అంటే ఏది నిజం?
అందరు ఫ్రెండ్స్ ఎవరు లేరు తనకి.
ఆ!
హ్మ్. నేనొక్కదాన్ని ఉంటే ఇంకో ఇద్దరు బాయ్స్ ఉన్నారు అంతే ఫ్రెండ్స్.
హ్మ్.
సమ్ పేర్లు నాకు గుర్తులేదు.
ఓకే.
వాళ్ళున్నారు.
ఆ!
ఫ్రెండ్స్ ఏమీ లేరు తనకి.
ఓకే.
తను యూఎస్ వెళ్ళిపోయాడు కదా!
ఇ ఆ! ఓకే.
ఇప్పుడు దాకా యూఎస్ ఉండి మొన్ననే వచ్చాడు. మొన్ననే వచ్చి ఏదో వెబ్ సిరీస్ చేస్తూ ఉన్నాడు. అది కూడా తన బాడీ అదంతా బక్కగా అయిపోయాడు. నేను చెప్పాను చాలా ఆఫర్లు వచ్చాయి.
హ్మ్.
ఎలాంటి పర్సనో తెలుసా?
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఆఫర్ వస్తే ఆఫర్ని పిక్ చేసుకొని తర్వాత ఆ ఆఫర్ చేసుకుంటూ ఆ క్యారెక్టర్ చేసుకుంటూ బాడీ పికప్ చేసుకుందాం అనుకునే మనుషులు.
హ్మ్. ఆ!
బట్ ఆడ అలా కాదు. ఫస్ట్ నేను పర్ఫెక్ట్గా అవ్వాలి, జిమ్ చేయాలి, డ్యాన్స్ నేర్చుకోవాలి, మంచి బైసిప్స్ పెంచాలి, అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తా ఆఫర్స్ వస్తే అని కూర్చున్నాడు ఇన్ని రోజులు.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని రోజులు ఎ- ఎంతో కొంత పికప్ అయ్యాడంటే ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాడు. ఇండియాకి వచ్చి అవన్నీ చేసుకుంటున్న టైంలో డైరెక్ట్ 'బిగ్ బాస్' వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడేమనుకున్నాడు సీరియల్ హీరోగా ఎంట్రీ ఇద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇన్ హీరోగా వచ్చాయి ఆఫర్స్.
యాహ్!
బట్ ఇంకొంచెం హీరోకి తగ్గట్టుగా బాడీ ఉండాలి అని చెప్పి వెయిట్ చేశాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చాలా సార్లు చెప్పా, బ్రో ఆహ్, ఇప్పుడు ఈ రోజుల్లో ఆఫర్ రావడం చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఫస్ట్ యాక్సెప్ట్ చేసేసేయి. తర్వాత నీ బాడీని పికప్ చేద్దువు గాని అని చెప్పేదాన్ని.
హ్మ్.
లేదు సు షబ్బు నాకు కాన్ఫిడెంట్ రాదు నేను చేయాలంటే అని చెప్పి అలా చేశాడు.
హ్మ్.
బట్ అన్‌ఫార్చునేట్‌లీ 'బిగ్ బాస్' పెద్ద పెద్ద గోల్ పెద్ద ఆపర్చునిటీయే వచ్చింది.
ఆపర్చునిటీ. ఆలోచన మనోడు ఎలా ఉంటాయి? మ మంచి మంచిగా ఆలో తెలివైనోడేనా?
చాలా తెలివైనోడు. బా ఆలోచిస్తాడు.
యాహ్! అదే సింపతి డ్రామా అంటే ఏంటి? నువ్వు యాక్సెప్ట్ చేస్తావా దాన్ని?
లేదు లేదు. ఆ పర్సన్ అనేది అంతే తను.
హ్మ్.
మాట్లాడుతూ మాట్లాడుతూనే కళ్ళల్లోంచి వాటరొచ్చేస్తాయి తనకి.
హ్మ్.
చాలా సెన్సిటివ్, చాలా ఎమోషనల్.
హ్మ్.
తను పెరిగిన సిట్యుయేషన్స్ అలా చేసేసాయి తనని.
ఓకే.
ఆహ్, మమ్మీ దగ్గర పెరిగిన పెరిగినట్టున్నాడు చిన్నప్పటి నుంచి. మమ్మీ చనిపోవడం.
హ్మ్.
తర్వాత తాతయ్య.
హ్మ్.
ఇంకా చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు.
హ్మ్.
ఆహ్, డ్యాడీ ఫస్ట్ ఫస్ట్ డ్యాడీ చనిపోయారు.
హ్మ్.
సో, డ్యాడీ లేకపోవడం, మమ్మీ లేకపోవడం, తాతయ్యతోనే ఉండడం, ఒంటరితనం, ఆ బాధ, మమ్మీ చనిపోయిన సిట్యుయేషన్స్, డ్యాడీ చనిపోయిన సిట్యుయేషన్స్, మేబీ వాళ్ళ స్టెప్ ఫాదర్ ట్రీట్ చేసిన సిట్యుయేషన్స్ కూడా అయ్యుండొచ్చు.
హ్మ్. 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 ఆ!
అవి మనకు తెలీదు.
ఫాదర్ టాపికొచ్చింది. మీ ఫాదర్ ఫుల్
అమ్మో!
ఆహ్, బర్త్‌డేస్ గూడా చేసుకోవు.
అవును.
ఆహ్, ఏవి అంత సెలబ్రేషన్స్ ఏముండవు. ఫీ ఎప్పుడప్పుడు లోన్ ఫీల్ అయితావు. ఆహ్, ఫాదర్ అనంగానే <tsk> లైక్ ఏ స్టోరీ చేసినా బాగా కనెక్ట్ అయిపోతుంటావు. ఏంది కథ?
నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి ఆహ్, డ్యాడీ కుర్చీ.
హ్మ్.
ఆహ్, మా డ్యాడీ అంటే భయముండేది. అండ్ ఆయనంటే రెస్పెక్ట్, కేరింగ్ అవన్నీ చాలా ఎక్కువ చూపిచ్చిన వ్యక్తి నా లైఫ్‌లో.
హ్మ్. హ్మ్.
సో, నాకు చాలా ఇష్టం మా డ్యాడీ అంటే.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు.
అయ్యో! అయ్యో! ఆ!
సో, అప్పటినుంచి మా అన్నయ్యే చూసుకున్నాడు.
హ్మ్. ఎప్పుడు చేసు ఎన్ని ఇయర్స్ అయింది పెళ్లి చేసుకొని?
మొన్ననే ఇప్పుడు ఈ సె నవంబర్ వస్తే సెకె టూ ఇయర్స్ అయితది.
టూ ఇయర్స్. అప్పుడు సోషల్ మీడియా ఫుల్ తెలుసా షబీనాకి పెళ్లి, షబీనాకి పెళ్లి, బాయ్ ఫ్రెండ్ అని.
హ్మ్.
ఎలా ఉంది ఇప్పుడు హ్యాపీయా మొత్తం?
Super happy.
Super happy. ఎ ఎన్ని సెవెన్ ఇయర్స్ కదా?
Seven years.
Seven years. పాప, బాబు ప్లానింగ్స్?
ఇంకా టైమ్ ఉంది. సెటిల్ అవ్వలేదు గదా!
ఇంక సెటిల్ అవ్వలేదని వెయిట్ చేస్తున్నావా?
హ్మ్.
ఓకే. యాహ్! లోటు కనిపిస్తుందా నాన్న లేని లోటు?
చాలా.
హ్మ్.
ఎప్పుడు గూడా ఆయన లేకుండా ఇన్ని సంవత్సరాలు ఎలా గడిచిపోయాయా అనిపిస్తది.
హ్మ్.
చాలా కష్టం డ్యాడీ లేకపోతే.
హ్మ్.
ఆహ్, ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయినట్టే.
హ్మ్.
ఆహ్, ఇంకా మా అన్నయ్య చూసుకున్నాడు కాబట్టి మేబీ మా నాన్నగారు ఉండుంటే ఈ ఫీల్డ్‌లోకొచ్చేదాన్ని కాదేమో.
హ్మ్. హ్మ్.
మంచిగా చదువుకొని, మంచిగా సెటిల్ అయిన వాళ్ళకిచ్చి పెళ్లి చేసేట వాళ్ళు ఈ పాటికి నాకు ఇద్దరు, ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు.
<laughs> నీకు బిజినెస్ చేయాలని గాని, లేకపోతే వీటి మీద చాలా ఇంట్రెస్ట్ కదా!
ఇంతింత. ఆ! అవును.
ఏదో ఒకటి చెయ్యాలి. బిజినెస్ చేయాలి. ఇది చేయాలి. ఒకసారి ఆహ్, రంజాన్‌కి నువ్వు హలీం గూడా పెట్టడం జరిగింది.
హలీం చేసి. హలీం స్టాల్స్.
ఎందుకు బిజినెస్ అంత ఇష్టం? ఎందుకు అంత ఇండస్ట్రీలో ఉండి ఆ బిజినెస్ మీద ఎందుకు ఎళ్తూ ఉంటావు నువ్వు అలాగా?
మా డ్యాడీది నాకు కొంచెం మా నాన్నగారి పోలికలు, మా నాన్నగారి మేనరిజం అవన్నీ వచ్చేసాయన్నమాట.
ఆ!
సో, మా నాన్నగారు చేసింది రెస్టారెంట్ మా చిన్నప్పటి నుంచి కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఫాస్ట్ ఫుడ్ గాని, మార్నింగ్ టిఫిన్స్, ఆహ్, ఆఫ్టర్‌నూన్ లంచ్ ఈవెన్ పెద్ద రెస్టారెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో, అది నున్ నేను చూసాను దాంట్లో ప్రాఫిట్ ఎలా ఉంటది, ఇన్వెస్ట్‌మెంట్ ఎంతుంటది అవన్నీ నాకు తెలుసు కాబట్టి ఆహ్, నేను హలీంది ట్రై చేద్దాం అని చెప్పి ట్రై ట్రై చేశా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ట్రై చేశా. యాహ్! సూపర్. మంచి బిజినెస్ పర్సన్ అయితావు.
<chuckles> బట్ ఏమి నాకు, నాకు చేత కాలేదు చెప్పాలంటే చేయడం.
<chuckles> హ్మ్.
లాస్ లాస్ అని కాదు, ప్రాఫిట్ అని కాదు. అలా కవర్ అయిపోయింది.
అదే. పెట్టినవి వచ్చేసాయి.
వచ్చేసాయి.
ఓకే. మూవీ కమిట్మెంట్స్ గురించి నువ్వు మాట్లాడావు.
హ్మ్.
బా ఎక్స్‌పీరియన్స్ చేసినట్టున్నావు కదా!
హ్మ్.
ఏ ఏంటి దాని గురించి చెప్పు.
అంటే స్టార్టింగ్ కెరియర్‌లో బేసిక్‌గా ఎక్కడైనా ఆడిషన్స్ జరుగుతున్నాయంటే వెళ్ళేదాన్ని ఆఫీస్‌కి.
హ్మ్.
ఆఫీస్‌కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, స్టోరీ చెప్పేవాళ్ళు. చెప్పి డైరెక్ట్ కమిట్మెంట్ ఉంటది ప్రొడ్యూసర్‌కి లేదా డైరెక్టర్‌కి అని డైరెక్ట్ అడిగేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు కమిట్మెంట్ అనే వర్డ్ కూడా తెలిసేది కాదు.
అంటే సినిమాకే కమిట్మెంట్ అయిపోవాలి అనుకు అనుకుండేదానివా?
ఆ!
ఆ!
తెల్ తెలిసేది కాదు. అప్పుడు ఆహ్, తీసుకెళ్ళిన కాస్టింగ్ డైరెక్టర్ వాళ్ళుంటారు కదా!
హ్మ్.
ఏంటి అనంటే దానికి మీనింగ్ చెప్పేటోళ్ళు.
హ్మ్.
అమ్మని అమ్మ! <chuckles> ఎక్స్‌ట్రా మనది వేరే లెవెల్ ఉంటది కదా!
<chuckles> ఆ!
ఎక్స్‌ట్రా చేయొద్దు. ఇలా ఇలాంటి ప్రాజెక్ట్స్ మన దగ్గర తీసుకురావద్దు అని చెప్పి అప్పటినుంచి మూవీస్ అంటే భయముండేది.
ఆ! హ్మ్.
బట్ తర్వాత తర్వాత నాకు అర్థమైందేంటంటే ఏదైతే కమిట్మెంట్స్ ఇలా కాస్టింగ్ కౌచ్ ఉంటదో వీళ్ళందరూ అడిగిన వాళ్ళు ఇలా చేసేటోళ్ళు ఎవ్వరి సినిమా కూడా సెట్స్ మీదకెళ్ళదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక కృష్ణానగర్‌లో యూసఫ్‌గూడలో ఒక ఆహ్, ఆఫీస్ తీసేసుకొని ఒక టేబుల్ ఏసేసుకొని కాలు మీద కాలు కూర్చొని హ్మ్, కాలు మీద కాలేసుకొని కూర్చొని వచ్చిన వాళ్ళని ఇంటర్వ్యూ చేసుకొని బక్రాలు ఎవరు దొరుకుతారు అని చూసుకునే రకాలు వీళ్ళు.
హ్మ్.
వాళ్ళకి కొత్తగా ఇండస్ట్రీ వచ్చే వాళ్ళు ఎవరైనా దొరికారనుకో హ్మ్, అంతే ఇంకా బలైపోయినట్టే.
హ్మ్. అమ్మాయిలు.
అమ్మాయిలు.
హ్మ్.
తెలియని వాళ్ళు ఎవరైనా మేబీ ఛాన్స్ వచ్చేస్తదేమో, ఏదైనా చేసేద్దాం, చింపేద్దాం అనుకోని ట్రిప్ అయ్యారంటే అంతే ఇంకా.
హ్మ్. <chuckles>
హ్మ్. నేనిచ్చే సజెషన్ అయితే అమ్మాయిలకి చాలా మంది అడుగుతూ ఉంటారు.
హ్మ్.
చాలా మందికి ఇలాంటోళ్ళు దొరుకుతారు. జాగ్రత్తగా ఉండండి.
ఆ!
ఆహ్, మన చేతుల్లో ఉంటది మనం ఏం చేయాలి అన్న. మనం ఎలా ఉన్నా కూడా మనకు ఆఫర్స్ వస్తాయి మనలో టాలెంట్ ఉంటే.
నీ జీవితంలో నీకు బాగా ఎక్స్‌పీరియన్స్ అయ్యి చాలా లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్ చూసావు. లైఫ్‌లో చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యావు. కొన్ని కొన్ని నీతి సూక్తులు చెప్తుంటావు అప్పుడప్పుడు.
ఏం చెప్పానురా?
<laughs> నార్మల్‌గా తె- తెలుస్తాయి కదా! నాకు అర్థమవుతది కదా! చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు. ఆహా! ఇంకా మంచి ఎక్స్‌పీరియన్స్ లైక్ ఏం నేర్చుకున్నావు లైఫ్‌లో? నీ లైఫ్ నీ లైఫ్ జర్నీలో నువ్వు ఏం నేర్చుకున్నావు?
నాకేం నేర్చుకున్నట్టు ఏమి ఏం అనిపించట్లేదు.
హ్మ్. నేర్చుకోలేనిదేంటి?
ఇంకా పేషెన్స్ ఎక్కువ ఉండాలి.
ఎక్కువుందండి.
కోపం తక్కువ ఉండాలి.
ఆ!
ఆ! హ్మ్. ఎవరినైనా మడతపెట్టి మాట్లాడేంత నీలాగా.
<laughs>
నీలాగా ఎవరినైనా మడతపెట్టి మాట్లాడేంత టాలెంట్ ఉండాలి.
నేను మడతపెట్టి మాట్లాడతానా?
బాగా.
<laughs>
బేసిక్‌గా ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఉండాలంటే కోపం తక్కువ ఉండాలి.
హ్మ్. హ్మ్.
పేషెన్స్ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
మాట్లాడడం రావాలి. ఒబీడియంట్‌గా ఉండాలి.
హ్మ్.
రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉండాలి.
హ్మ్. అంతే.
ఇది నేర్చుకున్నా.
సీరియల్స్ నీకు బా నడుస్తుందా?
ఆ! బావుంది.
పేమెంట్‌ల పరంగా దీని పరంగా. నీకు జీవితాంతం సీరియల్స్ చేసుకొని ఉంటావా? సినిమాలకి వాటికి ట్రై చేయవా?
చేస్తున్నా.
హ్మ్.
రీసెంట్‌గా రాస్టర్ ఉంది. 'భలే ఉన్నాడే' మూవీ చేశా.
హ్మ్.
ఆహ్, ఇంకొకటి ప్రియదర్శి గారిది చేశా. అది రిలీజ్‌కి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, హీరో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి నాకు ఎక్ ఎక్కువ.
యాక్టింగ్ ఫీల్డ్‌లోని సినిమా సీరియల్స్ అంటే సీరియల్స్. సినిమాకి సీరియల్‌కి సంబంధం లేదంటారు. సీరియల్స్ అంటే ఒక చూపు చూస్తారు. సీరియల్స్ అంటే <smacks lips> like ఉన్నది. అదుంది.
చూస్తారు. బట్ చాలా మంది చేసుకుంటున్నారు కదా!
హ్మ్.
సీరియల్స్ చేసిన వాళ్ళే మూవీస్ కూడా చేస్తున్నారు. బట్ ఏంటంటే హీరోయిన్‌గా రావాలంటే కష్టం.
హ్మ్. హ్మ్.
హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ లేదా వదిన క్యారెక్టర్‌లు ఇవి చేసుకోగలరు గానీ, హీరోయిన్ లాగా రాలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక యాంకర్‌గా చేసిన వాడు హీరో అవుతున్నాడంటే వాడి సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వదు.
అవును. అవును.
అది ఎంత మంచి స్టోరీ అయినా.
అవును.
నిన్ను టీవీ స్క్రీన్‌లో చూసే మనిషిని థియేటర్‌లోకెళ్ళి చూడాలి అని జనాలు అనుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టీవీకి అలవాటు పడిపోయావు. ఈజీగా దొరికేస్తున్నావు నువ్వు చూడ్డానికి.
అవును. అవును.
అలాంటప్పుడు థియేటర్‌కెళ్ళి డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కొని చూస్తాడు?
అవును.
అంత నాకు తెలిసినంత వరకు వెళ్ళరు జనాలు.
హ్మ్. హ్మ్.
మేబీ ఎంతో మెప్పించి, ఎంతో ఎక్కువ ఫ్యాన్స్ ఉంటే అరే వెళ్ళాలి మనోడు అనే ఒక రెస్పెక్ట్‌తో వెళ్తారు గానీ, సంథింగ్ ఏదో బజ్ ఉందని వెళ్ళరని నా ఒపీనియన్.
హ్మ్. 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 యాహ్! మణికంఠ బయటకొచ్చి నీతో మాట్లాడి మళ్ళీ నార్మల్‌గా ఉంటాడనుకుంటున్నావా?
అనుకున్నా.
ఉంటాడా?
ఉంటాడు. వాడు నాకు కాల్ చేసేది ఎప్పుడో తెలుసా? వాళ్ళు లోలో ఉండి, ఏదో గొడవ జరిగి, ఏదో ఇష్యూ అయినప్పుడు చేస్తాడు.
ఇప్పుడు హ్యాపీలో ఉంటాడు కదా! మరి నువ్వు గుర్తురావు కదా!
గుర్తురాని మేబీ.
లైక్ వీళ్ళ ఫ్యామిలీ ఇవన్నీ కలిసే సూచనలేమైనా ఉన్నాయా? ఇప్పుడు బయట వాడికి బట్టలు ఎవరు పంపిస్తున్నారు? అవన్నీ ఎలా? కాస్ట్యూమ్స్ గాని బయట ఎవరు చూసుకుంటున్నారు?
క ఆ ఆల్రెడీ వాళ్ళు వాడు డిజైనర్‌కి మాట్లాడేసుకొని ఉన్నాడు.
హ్మ్. వాళ్ళ అక్క గారు మొన్న ఎప్పుడో ఎవరికో స్టేట్‌మెంట్ ఇది చేశారంట. నేను నేనే డబ్బులిస్తున్నాను. వాళ్ళ వైఫ్ డబ్బులిస్తుంది. నేనేమో మణికంఠకి డబ్బులిచ్చి బట్టలు నేనే తీసుకొని పంపిస్తున్నాను. ఆహ్, ఏం డబ్బులు కావాలంటే ఆ డబ్బులు నేను ఇస్తాను, ఇస్తానని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ కూడా బయట సపోర్ట్‌గా ఉన్నారని విన్నాను. నిజమా అది? ఎంతవరకు నిజం?
అది నాకు తెలీదు.
హ్మ్.
తను చెప్పిందైతే నాకు డిజైనర్‌కి మాట్లాడాడు బట్టల సంగతి.
హ్మ్.
ఆహ్, మొత్తం బట్టలు డిజైనర్ చూసుకుంటుంది. ఇన్‌స్టాగ్రామ్ ఇవన్నీ పీఆర్‌ని పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆహ్, అండ్ ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
సంబంధించిన ఫ్రెండ్.
హ్మ్.
సో, వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
ఓకే.
నన్ను కూడా ఏమైనా ఉంటే నా కాంటాక్ట్ నంబర్ కూడా వాళ్ళకిచ్చాడు.
ఓకే.
ఏమైనా ఇష్యూస్ అయితే చూడు అని చెప్పి.
ఓకే.
డబ్బులు పంపించేది తను ఇప్పటిదాకా ఉండడం కోసం అంటే వదిన పంపించేది.
హ్మ్. ఓకే.
హ్మ్. తను తను వన్ ఇయర్ టైమ్ తీసుకొనొచ్చాడు కదా! నేనేంటో ప్రూవ్ చేసుకుంటా అని చెప్పి.
అవునవును. అవును.
సో, తను జాబ్‌లెస్ ఇక్కడికొచ్చినప్పుడు జీరో.
అవును. అవును.
సో, వదిన తన రెంట్‌కి సంబంధించి అది చే పాపను వదిలేసి ఎళ్లారు.
డబ్బులు పంప హ్మ్.
పాపని వీడే చూసుకున్నాడు.
హ్మ్.
ఆహ్, వాళ్ళ ఎవరు వదిన వాళ్ళ అమ్మ, నాన్న దగ్గర అండ్ మనీ బ్రో దగ్గర పాపుండేది.
వదిన. హ్మ్. ఓకే.
ఒక సిక్స్ మంత్సో, ఫోర్ మంత్సో ఉండింది. మొన్ననే బర్త్‌డేకి మళ్ళీ వదిన వచ్చి బ పాప బర్త్‌డే చేసి ఫస్ట్ బర్త్‌డే తను తీసుకెళ్ళింది మళ్ళీ.
హ్మ్. హ్మ్. విష్ణు <chuckles> మనోడిని ఫెమినైన్ ఆహ్, ఫెమినైన్ అన్నది.
హ్మ్. హ్మ్.
తెలుసా అది?
హ్మ్.
ఏంటి అది దాని గురించి నీ రియాక్షన్ ఏంటి?
తన బిహేవియర్ కొంచెం అలా ఉంటది కాబట్టి అలా అనుండొచ్చు.
హ్మ్.
బట్ తనకి పాపుంది తెలుసు కదా! మంచి వ్యక్తి. అలాంటి పర్సన్ ఏం కాదు.
వ్యక్తి అ అలా ఉంటాడు.
పెరిగిన పెరిగిన వాతావరణం అలాంటిది. ఇప్పుడు ఆ మమ్మీ దగ్గర పెరగడం వల్ల క్యూట్‌నెస్ అలా ఉండొచ్చు.
అలా. హ్మ్. గేమ్ అంతా చూస్తున్నావు కదా! మణికంఠ గేమ్. నీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? బా ఆడుతున్నాడు.
హ్మ్.
ఒక ఇంట్లో ఒక చిన్న పిల్ల కొద్ది రోజులు హాలిడేస్‌కి బయటికెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోయినట్టు ఎలా ఉంటది?
హ్మ్. హ్మ్.
అలా ఉంటది తనొచ్చేస్తే అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.